ఇప్పుడున్న జనరేషన్‌లో అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా ఫస్ట్ అనుకునేది ఏంటంటే ఆల్రెడీ నల్లగా ఉన్న వాళ్ళు కావచ్చు, చామంచాయ కలర్ వాళ్ళు కావచ్చు.
హ్మ్.
నల్లగా ఉన్న వాళ్ళు నేను కొంచెం తెల్లగా ఉంటే బావుంటుంది అనుకుంటారు.
హ్మ్.
అలాగే చామంచాయ ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం వైట్‌గా అవ్వాలనుకుంటారు.
హ్మ్.
ఇలా అనుకోవడం తప్పులేదు. కానీ వాళ్ళు మేజర్‌గా చేసే తప్పేంటంటే మార్కెట్‌లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. చాలా కెమికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళు ఏం తెలుసుకోకుండా, ఏం నాలెడ్జ్ లేకుండా ఏ కనిపిస్తే అవి యూజ్ చేయడం, ట్రీట్మెంట్స్ యూజ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. కానీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అసలు మన స్కిన్‌కి ఏమిస్తే హెల్తీగా ఉంటుంది, వైట్‌గా అవుతుంది, గ్లోయింగ్‌గా అవుతుంది తెలుసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇదే ప్రాసెస్ నేను కూడా చేశాను.
హ్మ్.
అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే మన స్కిన్ వైట్‌గా అవ్వాలంటే లికార్సీ అండ్ విటమిన్ D3 ఈ 2 ఇంగ్రీడియెంట్స్ ఉంటే మన స్కిన్ అనేది వైట్‌గా, బ్రైట్‌గా అవుతుందన్నమాట.
హ్మ్. హుహు.
అసలు ఈ 2 ఇంగ్రీడియెంట్స్ మనకి ప్యూరెస్ట్ ఫామ్ అనేది మనకి ఇండియాలో దొరకదండి.
హ్మ్.
మనకి ఫారెన్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొచ్చి ఇక్కడ ఎవరైనా ప్రోడక్ట్‌ని తయారు చేస్తున్నారా అని నేనైతే రీసెర్చ్ చేశాను.
హ్మ్.
అదే టైంలో నాకు దొరికిందండి ఈ హవి ప్రోడక్ట్.
హ్మ్.
ఇప్పుడు మీకోసం చెప్పడమే కాదు, డైరెక్ట్‌గా కూడా చూపిస్తాను చూడండి మీకు.
షూర్.
మనకి ఇది హవి నైట్ క్రీమ్ అన్నమాట.
హ్మ్.
ఇది యూజ్ చేయడం వల్ల ఇందులో మనకి లికార్సీ అండ్ విటమిన్ D3 అనే 2 ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి దీంట్లో.
హుహు.
ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ బ్రైట్‌గా, తెల్లగా కనిపిస్తుంది.
హుహు.
ఇది మనకి వచ్చేసి చామంచాయ కలర్ ఉంటారు కదా, వాళ్ళకి ఒక 20-25 డేస్లో రిజల్ట్ అయితే వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే ఇది యూసేజ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
లైక్ మనం నార్మల్ రొటీన్గా డేలో పడుకునే ముందు ఒక 20 are 15 minutes ముందు మనం ఫేస్కి అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది. అలాగే దీంతో పాటు మనకి హవి ఫేస్ వాష్ అండి.
హ్మ్.
నైట్ మనం ఈ క్రీమ్ అప్లై చేసుకొని పడుకున్న తర్వాత ఆ మార్నింగ్ లేవగానే దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మీకు 20 to 25 డేస్లో రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఎక్కువ ఎండలో తిరిగే వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మోస్ట్లీ సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది, ఇంకో 2 మంత్స్ ఉంటది.
అవును.
అలాంటి వాళ్ళు ఇది నైట్ టైం పెట్టుకొని పడుకుంటే బాగుంటది అది నెక్స్ట్ డేకి.
అవును. నెక్స్ట్ డే బాగుంటుంది. మీకు రిజల్ట్ కూడా చాలా తొందరగా వస్తుంది. 20 to 25 డేస్లో వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు మనకి బయట దొరికే చాలా ప్రోడక్ట్స్ దొరుకుతాయి, ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
బట్ అందులో చాలా కెమికల్స్ యూజ్ చేస్తారు, చాలా చాలా ఉంటాయి కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో అలాంటి ప్రాబ్లం ఏం ఉండదు.
హ్మ్.
ఇది మనకి ఓన్లీ ఇందులో విటమిన్ D3 normal ingredients ఉంటాయి అనమాట.
అండ్ నైట్ క్రీమ్ చెప్పారు, ఫేస్ వాష్ చెప్పారు. బట్ డే టైంలో ఎక్కువ సమ్మర్ టైం కాబట్టి ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి సన్ స్క్రీన్ లాంటివి అప్లై చేసుకోవాలా ఇవి వాడుతూ?
నార్మల్ మీరు రొటీన్గా సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అది యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
దాంతో పాటు ఇది ఓన్లీ నైట్ క్రీమ్ అన్నమాట. నైట్ క్రీమ్ పడుకునేటప్పుడు మీరు అప్లై చేసి పడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అలాగే ఈ ఫేస్ వాష్ మీరు ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. అంటే ఇది పట్టించుకున్నప్పుడే దీంతో ఫేస్ వాష్ చేసుకోవాలా అని ఏం లేదనమాట. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
రెగ్యులర్గా కూడా యూస్ చేయాలి.
నైట్ పడుకునే ముందు ఒక 15 to 20 minutes ముందు ఫేస్కి అప్లై చేసి పడుకోండి. అలాగే మార్నింగ్ లేవగానే మన హవి ఫేస్ వాష్తోని ఫేస్ వాష్ చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది చాలా త్వరగా వస్తుంది. మీ స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా, చాలా వైట్గా అవుతుంది అనమాట.
ఇది ఎక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు ఈ ప్రొడక్ట్స్?
మనకి haviskin.in అనే వెబ్సైట్ ఉంటుంది. అందులో వెళ్ళి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. అలాగే వాట్సాప్లో కూడా మెసేజ్ చేసినట్లయితే మీకు స్టాఫ్ కూడా డీటెయిల్స్ పంపిస్తారనమాట. ఈజీగా కూడా మీరు కొనుక్కోవచ్చు.